కోసం రా చెప్తాను మేము మీ గురించే కదా ఆ ఇప్పుడు మతాలు మారుతున్నారు ఏం సుఖపడుతున్నారు మతం మారి ఏం సుఖపడుతున్నారు సుఖపడినాడున్నాడా మతం మారి సాయి కుమార్ అని మా అమ్మ నాన్న ఎంతో అల్లారు ముద్దుగా పెట్టుకునే పేరు ఆ పేరు పక్కన పెట్టి నేను పెట్టుకున్న పేరు ఏంటంటే బిజవాడ బ్యాడ్ బాయ్ సాయి మా అబ్బాయి సాయి బ్రతికి అదో విధంగా మారిపోవాలని ఎన్నో పూజలు చేస్తా ఉన్నారు కానీ అది ఏమీ ఫలించలేదేమో అన్నం లేకపోయినా బ్రతుకుతానేమో గానీ తినకుండా మత్తు పదార్థాలు లేకుండా నా జీవితము రోజు కూడా గడవదండి ఒక శివరాత్రి వస్తే ఏ విధంగా నా ప్రవర్తన లేదంటే ఒక అఘోర ఏ రకంగా అయితే ఉంటాడో ఆ రకమైన గడ్డ పేజేసుకుంటా ఉండేవాడిని ఒక యవన స్త్రీ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఇదే చేతులతో బాడీ పార్ట్స్ మీద కొడుతూ వాళ్ళు కామెంట్ చేసే బ్రతుకులు ఇదే శరీరంతో నపం సకులతో కూడా పాపం చేసిన వ్యక్తిని అటువంటి బ్రతుకు అటువంటి పాపిష్టి బ్రతుకు నేను నమ్మిన దేవుడు భర్ణామయ్య నేను నమ్మిన దేవుడు కనికరము గల దేవుడు నేను నమ్మిన దేవుడు సాయి నమ్మదిగిన దేవుడు ఆయన క్షమించే దేవుడు నా రహస్య పాపాలు తెలిసిన వాళ్ళు చీ వీడిలాంటోడా అని అంటారండి కానీ నా రహస్య పాపాలు ఎరిగిన సర్వశక్తి గొప్ప దేవుడు అణీకరించలేదు చీ కానీ హత్తుకొని నా బ్రతుకుని